పార్టీ సంఘాలు, పార్టీ నాయకులు, సంఘాలు ప్రతి ఒక్కరూ వారు మాకు మద్దతుగా నిలవడం మాకు సంతోషించదగ్గ విషయం.
కొల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలోని జర్నలిస్టులకు ప్రభుత్వ పరంగా పక్కా గృహాలు మంజూరు చేయాలని, ఇండ్ల స్థలాలు మంజూరు చేయాలని
మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఈ కార్యక్రమాన్ని, జర్నలిస్టుల కార్యక్రమాన్ని విరమించేది లేదని మా సంఘం తరఫున తెలియజేస్తున్నాం.
జూన్ ఇరవై ఐదవ తేదీన జర్నలిస్టులు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో.
వారు ఏదైతే డిమాండ్లతో కూడుకున్న అంశాలను స్థానిక మంత్రి గారి ముందు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచిన సమస్యలన్నింటినీ పరిష్కరించాలని వాస్తవంగా ఇక్కడ దీక్షలో కూర్చున్న పత్రికా మిత్రులు అనుకోండి, మీడియా సోదరులు అనుకోండి, వారేమి గొంతమ్మ కోరికలు కోరట్లేదు. గతంలో మాజీ శాసనసభ్యులు గారు అనుకోండి, ప్రస్తుతం ఉన్న మంత్రి గారు అనుకోండి, ఎన్నికల సమయంలో ఇచ్చిన, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నికల ముందు రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలతో పాటు ఉచితంగా ఇల్లు, అదేవిధంగా కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఉచిత వైద్యం, వారి కుటుంబ సభ్యులకు వైద్యం, విద్య కానీ వీటన్నిటిపైన ఆ రోజు స్థానిక ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు ప్రతిపక్ష హోదాలో ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మరి పత్రికా మిత్రులు, మీడియా సోదరులు అందరూ నిజంగా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే కనుక మరి నిజంగా మాకు ఇచ్చిన హామీ నెరవేరుస్తారు అని చెప్పి మరి మెజార్టీ ఓట్లు వేసి ఓట్లు వేసి వారిని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఇది వాస్తవం. మరి ఇప్పటికి దాదాపు పద్దెనిమిది మాసాలు అవుతుంది ఈ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి కూడా. అయినప్పటికీ పత్రికా మిత్రులకు, మీడియా సోదరులకు ఇచ్చిన మాట మాత్రం ఇప్పటి వరకు ఇచ్చిన మాట కానీ అది అక్కడనే నిలిచిపోయి ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అనుకోండి, స్థానికంగా ఉన్న మంత్రి గారు స్పందించి వారు ఏదైతే వారు ఏదైతే డిమాండ్లను మన ముందు ఉంచారో, మీ ముందు ఉంచారో వాటన్నిటినీ పరిష్కరించాలని చెప్పి ఈ వేదిక నుండి నేను స్థానిక మంత్రి గారిని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా మరి ఎన్ని రోజులు ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయో అన్ని రోజులు ఖచ్చితంగా పత్రికా మిత్రులకు, మీడియా సోదరులకు మా వంతు మద్దతు ప్రకటిస్తామని తెలియజేస్తూ, నిజంగా ఒక విషయం చెప్పాలంటే కనుక ఈ సమాజంలో జరుగుతున్న సంఘటనలు అన్నిటినీ ప్రజలకు తెలియజేయాలంటే కేవలం ఒకే ఒక్క పత్రిక అనుకోండి లేదా మీడియా కానీ వారు ఉంటేనే ఈ సమాజంలో ఏం జరుగుతుంది, మంచి చెడులు అనే విషయాలు మన దగ్గరికి చేరుతాయి. కాబట్టి మరి ఆ విలువైన సమాచారాన్ని మనకు అందిస్తున్న ఈ యొక్క పత్రికా మిత్రులకి, మీడియా సోదరులకి ఖచ్చితంగా మా వంతు ఖచ్చితంగా పూర్తి స్థాయి మద్దతు ఉంటుందని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ అవకాశం ఇచ్చిన మా పత్రికా మీడియా మిత్రులకు మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
నరేందర్ రెడ్డి గారు, జెడ్పీటీసీ మాజీ హాస్పిటల్ చైర్మన్ మాజీ కాటన్ జమలయ్య గారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కట్టా శ్రీనివాసులు గారు, మండల టిఆర్ఎస్ పార్టీ నాయకులు సురేందర్రావు గారు, తర్వాత బైరపోగు నరేందర్ గారు మా శిబిరాన్ని సందర్శించి మాకు మద్దతు ప్రకటించడానికి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ దీక్షలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా శ్రీనివాస్ గారిని కోరుతున్నాం.
హలో, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఈరోజు ఈ దీక్ష శిబిరంకు బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మేము సంపూర్ణ పూర్తి మద్దతు ఇస్తున్నాం. మా మాజీ ఎమ్మెల్యే గారు బీరం హర్షవర్ధన్ రెడ్డి ఆదేశం ప్రకారం ఇక్కడికి రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈనాడు ఈ దీక్ష సభా వేదికను చూస్తుంటే తెలంగాణ కోసం ముఖ్యంగా ఈ భారతదేశ చరిత్రలోనే ప్రత్యేక రాష్ట్రం మనం అడిగినప్పుడు అన్ని సబ్బండ వర్గాలు వచ్చినప్పుడు ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ ప్రత్యేకంగా గురించి ఈరోజు మన ధర్నాలు ఆనాడు చేసిన కష్టాలను మొత్తం పేపర్ ద్వారా చూపించి మళ్ళా అదేవిధంగా వీరి కష్టంతో ఈరోజు తెలంగాణ రావడం కూడా ఒక ముఖ్య కారణం. మరి అదేవిధంగా ఈ తెలంగాణలో ప్రజలకు ప్రజల మధ్య ప్రభుత్వానికి అనేక ప్రజల సమస్యలున్నా వాళ్ళు వారధిగా పనిచేసి ప్రతి సమస్యను కుగ్రామం నుంచి మండలం నుంచి తాలూకా స్థాయి నుంచి అభివృద్ధి చెందాలన్నా అభివృద్ధి కోసం చేయాలన్నా ఏదైనా సరే ప్రభుత్వానికి వారధిగా పనిచేసి వాళ్ళు ఎంతో అభివృద్ధి అభివృద్ధి కోసం పోరాటం. మళ్ళీ అదేవిధంగా వీళ్లకు న్యాయ పోరాటం ఆడుతున్నారు. ఈ రోజు న్యాయంగా కేవలం ఇండ్ల స్థలాలు ఇల్లు అడుగుతున్నారు. ఖచ్చితంగా వీరికి ఖచ్చితంగా రావాల్సిందే. గతంలో మన దగ్గర వీళ్ళకి మాజీ ఎమ్మెల్యే గారు ఊరుపేట మన పీజీ కాలేజ్ దగ్గర స్థలం చూపించిండ్రు. అక్కడ బండ ఉంటే కూడా డిస్మెంటల్ ఇరవై లక్షలతోనే చేసి అదే విధంగా దాదాపు లక్షల రూపాయలు విలువ చేసి ప్లేస్ ను ఒక్కొక్క విలేకరికి కూడా ఇవ్వడం జరిగింది. మరి అదే విధంగా ముఖ్యంగా గతంలో కూడా వీళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు. మరి అదే విధంగా ఈ ప్రాంతానికి మంత్రిగా ఉన్నారు, గతంలో ఎప్పుడో రావాలి, మళ్ళీ ఆనాడు వారే ఈ రోజు కూడా వారే మంత్రిగా ఉన్నారు. మరి ఖచ్చితంగా విలేకరులకు మాత్రం న్యాయ పోరాటం చేస్తున్న ఈ ఇండ్ల విషయంలో ఖచ్చితంగా ఇండ్లు ఇవ్వాల్సిందే, స్థలాలు ఇవ్వాల్సిందే. ఇండ్లు వచ్చే వరకు వారు పోరాటం చేసే వరకు మా టీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి వారి పోరాటానికి మేము కూడా మద్దతు ఇస్తాం. మరి అదేవిధంగా మద్దతు ఇస్తామని చెప్పి ఈ వేదిక నుంచి చెప్తూ, ఈ దాదాపు నేను పుట్టి యాభై సంవత్సరాలు అవుతుంది నాకు తెలిసి ఏనాడు ఈ కొల్లాపూర్లో విలేకరులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిన దినం లేదు. మళ్ళీ ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ప్రజ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి విలేకరులే వాళ్ళే వచ్చి దీక్ష చేస్తున్నారు, ధర్నా చేస్తున్నారు అంటే ప్రభుత్వం ఎంత వైఫల్యం అవుతుంది. ఖచ్చితంగా వీరికి ఇండ్లు కావాల్సిందే, మరి అదే విధంగా హెల్త్ కార్డులు కావాల్సిందే. వీరి ఫ్యామిలీస్ ఎక్కడైనా సరే, వీరి ఫ్యామిలీస్ కానీ ఏదైనా సరే ఒక్క విలేకరికే కాదు, విలేకరి కుటుంబానికి మొత్తం కూడా బస్ పాసులు, రైల్ పాసులు కూడా ఖచ్చితంగా రావాలి. మళ్ళీ అదే విధంగా వీరికి కుటుంబ భరోసా కూడా ప్రతి విలేకరికి ఎక్కడ ఏం జరిగినా సరే యాభై లక్షల రూపాయలు ప్రభుత్వం తక్షణమే ఇవ్వాలని చెప్పి మరి అనేక ఈ రోజు చూడండి, ప్రతి సమస్య ఏదైనా సరే ఒక స్టేషన్ కానీ ఒక ఆఫీస్ కానీ మేము పోవాలంటే పని చేయాలంటే కూడా ఎవరైతే అధికారులు ఉంటారో, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వాళ్ళు వెనక్కి ముందుకు చూస్తుంటారు. ఒక్క విలేకరి వచ్చిందంటే దాదాపు ఖచ్చితంగా ఏ పని అయినా అవుతుంది. వాళ్ళ చేతిలో ఉండేది పెన్ను కాదు, ఏకే ఫార్టీ సెవెన్ గన్ను లాంటిది కాబట్టి వాళ్ళ ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తున్నారు. వీళ్ళేమన్నా ఎకరాలు ఎకరాలు భూములు అడుగుతలేరు. మాకు కావాల్సింది మీ మంత్రి పదవులులా, మీ ఎమ్మెల్యే పదవులులా మాకేమైనా కోటా ఇవ్వండి, మేము కూడా చట్ట సభలో కూర్చుంటామని కూడా కనీసం అడతలేరు. న్యాయంగా అనేక సంవత్సరాల నుంచి దాదాపు ఇక్కడ ఉంటున్న సీనియర్ మల్లన్న గానీ, రామచంద్రన్న గానీ, ఇంకా అనేక మంది సీనియర్లు ఉండరు, జూనియర్లు ఉండరు. వీళ్లకు ఖచ్చితంగా ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజాపాలన పేరుతోన ఆరు గ్యారంటీలు నూట ఇరవై హామీలతో వచ్చినటువంటి ప్రభుత్వం కనీసం మీరు ప్రజలకు ఏం చేస్తారో కానీ విలేకరులకు మాత్రం తెలంగాణ తెచ్చిన విలేకరులకు ఖచ్చితంగా ఇండ్లు స్థలాలు, ఇండ్ల స్థలాలు, ఇండ్లు అయ్యే వరకు మీరే దగ్గర ఉండాలి. ఇంటికి రిబన్ కటింగ్ చేసి ఇళ్లకు పంపించే వరకు కూడా మీ బాధ్యతనే ప్రభుత్వం అందని చెప్పి కోరుతూ మీకు విలేకరులందరూ కూడా, ఇలా ప్రింట్ మీడియా విలేకరులందరూ కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మేమందరం సరే మీరు ధర్నా చేసినా, కొల్లాపూర్ బంద్ చేసినా, ఇంకా ఏం చేసినా సరే మధ్యరాత్రి రమ్మన్నా మీ తరపు నుంచి మేము వస్తాం, మీ దాంట్లో పాల్గొంటాం, మీకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం అని చెప్పి జై తెలంగాణ. విలేకరు జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల సమస్యలు జర్నలిస్టుల సమస్యలు, జర్నలిస్టుల సమస్యలు. జై తెలంగాణ. Thank you.
గెలిచిన సందర్భంలో ఇటు ప్రింట్ మీడియా వాళ్ళు కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇక్కడ ఉన్నటువంటి రిలే నిరాహార దీక్షలో కూర్చున్నటువంటి పెద్దలందరూ కూడా విలేకరులకు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా ఈ కార్యక్రమానికి మాతో పాటు మీకు సంపూర్ణ మద్దతు ప్రకటించడానికి వచ్చినటువంటి మా పెద్దలు కాటన్ జంబ్లే మాజీ జెడ్పీటీసీ గారికి, మా కొల్లాపూర్ పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షుడైనటువంటి కట్టా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా పెంట్లవెల్లి మండలం నుంచి వచ్చినటువంటి పెద్దలు మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర అన్న గారికి, మరో పెద్దలు రాజేష్ గారికి, అదేవిధంగా మద్దీన్ అహ్మద్ గారికి, అదేవిధంగా బీజేపీ టౌన్ పార్టీ అధ్యక్షుడైనటువంటి కాడం శ్రీనివాస్ గారికి, సురేంద్రరావు గారికి, మిగతా భైరబోగుల నరేందర్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరు కూడా పేరు పేరున సంపూర్ణమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇవాళ జర్నలిస్టులు చేస్తున్నటువంటి ఈ సమస్యలన్నీ మనమంతా ఎప్పటి నుంచో మనమంతా కూడా బాగా గమనిస్తున్నాం. అలాంటి సమస్యల పరిష్కారం కొరకు గతంలో మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు ఈ విలేకరులకు సంబంధించి పట్టాలు ఇవ్వాలి, ప్లాట్లు ఇవ్వాలని ఒక స్థాయికి ప్రొసీడింగ్ తీసుకొచ్చి ఒక స్థాయికి తీసుకుపోయినటువంటి సందర్భం అంతా కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా చివరి మూమెంట్ లో ఈ యొక్క ప్లాట్ల పంపిణీ జరిగేటువంటి సందర్భంలో అప్పటికప్పుడే ఎన్నికల నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆ మధ్యలో ఆ యొక్క బండ డిస్మెంటల్ చేయడానికి కూడా సమయం బాగా పట్టింది. లేకపోతే మీరు కన్నటువంటి కళ ఆ రోజు మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలోనే మీకు పట్టాల పంపిణీ కార్యక్రమం ఆ రోజే అయిపోయేటువంటి కార్యక్రమం కూడా ఉన్నది. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో ఉంచుకొని స్థలం రెడీగా ఉంది. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ ఆ స్థలాన్ని అప్పట్లోనే ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి క్లీన్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ యొక్క స్థలాన్ని క్లియర్ చేసి వాళ్లకు వచ్చినటువంటి ప్రొసీడింగ్ను అమలు చేసి ఈ ప్రభుత్వం వాళ్లకు పట్టాల పట్టాల పంపిణీ కార్యక్రమం చేసి ఆ స్థలాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తే చరిత్రలో చిరస్థాయిగా మీ యొక్క పేరే ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము మా యొక్క నాయకుని తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ కేవలం మేము కొంతమంది మాత్రమే ఈ రిలే నిరాహార దీక్షలకు మద్దతు అప్పటికప్పుడు అనుకుని వచ్చాం. ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టుల పెద్దలకు, విలేకరులకు, మీలో ఎన్ని యూనియన్లున్నా ఎవరు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినా మేము మా నాయకుని తరఫున, మా పార్టీ తరఫున మీకు సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, ఈ రకంగా ఈ ప్రభుత్వం మీకు తక్షణమే మా కట్టసింగ్ చెప్పినట్టు అన్ని రకాల సమస్యల పరిష్కారం కొరకు మీరు ఈ ప్రభుత్వం స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఆనాడు హర్షవర్ధన్ రెడ్డి గారు కలెక్టర్తో మాట్లాడేటప్పుడు కానీ, కేటీఆర్ గారి కొల్లాపూర్ పర్యటనలో వచ్చినప్పుడు కూడా కేటీఆర్ దృష్టికి తీసుకుపోయినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. దాదాపు చివరి దశకు వచ్చింది, చివరి దశలో ఉంది మీ సమస్య పరిష్కారం కానికే. ఈ చివరి దశలో ఉన్నటువంటి ఈ సమస్యను ఈ ప్రభుత్వం చొరవ చూపించి నూటికి నూరు రూపాయలు పేద కుటుంబాల్లో ఉన్నటువంటి జర్నలిస్టులు నిత్యం మన కొరకు తపన చేస్తున్నారు. సమాజంలో ఉన్నటువంటి సమస్యల సాధన కొరకు వారు తమ వంతు పాత్ర కృషి చేస్తున్నారు. కాబట్టి నూటికి నూరు రూపాయలు మేము ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అవకాశం ఇచ్చినటువంటి జర్నలిస్టులకు, పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ముట్టడి కార్యక్రమం చేసిన, ధర్నా కార్యక్రమం చేసిన వందల సంఖ్యలో మా యొక్క పార్టీ తరఫున కార్యకర్తలను, లీడర్లను మొబిలైజేషన్ చేసి మీకు మద్దతు ఇవ్వడానికి, మీరు చేసే కార్యక్రమాలను మద్దతు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ, మీరు చేసేటువంటి పోరాటం సఫలీకృతం కావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.